కుళ్ళిన మాంసం అమ్మకాలపై TV nine కథనాలతో విజయవాడ వెటర్నరీ అధికారులు అలర్ట్ అయ్యారు. కుళ్ళిన మటన్, చికెన్ అమ్మకాలు సాగిస్తున్న షాపుల్లో దాడులు చేశారు. విజయవాడ బీసెంట్ రోడ్లోని రెండు మటన్ షాపులను, వన్ టౌన్లోని ఓ చికెన్ దుకాణాన్ని సీజ్ చేశారు.
ప్రజారోగ్యం కోసం కల్తీ ఆహార పదార్థాల నివారణ కోసం కృషి చేస్తున్న TV nine ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి కృష్ణా జిల్లాలో జాయింట్ ఆపరేషన్ నిర్వహించింది. మాంసం వ్యాపారుల దందాను బయటపెట్టింది. దాంతో అలర్ట్ అయిన అధికారులు విజయవాడ వ్యాప్తంగా తనిఖీలు చేపట్టారు. విజయవాడ వెటనరీ అధికారులు టీములుగా విడిపోయి తనిఖీలు నిర్వహించారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో నిల్వ ఉంచిన కల్తీ నాసిరకం మాంసాల అమ్మకాలు జరుగుతున్నట్టు గుర్తించారు. తనిఖీల్లో పెద్ద ఎత్తున ఐస్ బాక్సుల్లో నిల్వ చేసిన మేక తలకాయలు స్వాధీనం చేసుకున్నారు. ఆయా షాపుల నుంచి మటన్, చికెన్, ఫిష్ శాంపిల్స్ ను సేకరించి ల్యాబులకు పంపారు. విజయవాడ ప్రకాష్ నగర్ లో నాసిరకం మాంసం అమ్ముతున్న చాలా షాపులకు నోటీసులు ఇచ్చారు. ముఖ్యంగా మటన్ విక్రయదారులు మాఫియాగా ఏర్పడి సొమ్ము చేసుకుంటున్నట్టు తేల్చారు. దాంతో నిల్వ ఉంచిన మాంసం అమ్మకాలు చేస్తున్నట్టు గుర్తించి రెండు మటన్ షాపులను సీజ్ చేశారు. ఇక విజయవాడ వన్ టౌన్ లోని ఫిష్ మార్కెట్లోనూ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా నిల్వ ఉంచిన మాంసం అమ్మకాలు చేస్తుండటంతో పాటు అపరిశుభ్రంగా ఉన్న చికెన్ షాపును సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు విజయవాడ వెటనరీ అధికారులు. ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు, జగ్గయ్యపేట, నందిగామ సంతలో మృతి చెందిన కుళ్లిపోయిన మేకపోతులను యథేచ్ఛగా అమ్ముతున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి.